సప్తర్హయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి హప్తయాని స్వాధృతేన స్వాహా. ఓం నాహుతిముత్తమాంజుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథ ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. పార్వతీపతయే హర హర మహాదేశ్వర భగవాన్ కీ వెంకటరమణ గోవింద గోవింద. యో దివసోర్మేధారా సతి దివా ఏషా హోయతే ఘృతస్య వా ఏనమేషా ధారాముస్మిన్ లోకే येन जुहोति तेजो वा आज्यन्ते जो वसोर्धारा तेजसैव रुन्धे धो कामा वै वसोर्धारा कामानेवावरुन्धे। పూర్ణాహుతి ముహూర్త శుభముహూర్తోస్తు. పూర్ణాహుతి ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతమానుకూల్య ఫలసిద్ధిరస్తు. నరేంద్ర మోడీ ఉద్దేశించిన మాటలు ఇస్తారా?
ఈరోజు శ్రీమాన్ నరేంద్ర దాస్ మోడీ గారి సంపూర్ణ విజయానికి మిత్రపక్షాలతో కలుపుకుని 407 సీట్లకు పైగా గెలవాలనేటువంటి కోరికతో నా సమూహమైనటువంటి బ్రాహ్మణ సమూహంతో కలిసి అప్రద సూక్తము, పారాయణ హోమము, నవగ్రహ హోమము, చండీ హోమము, మన్యుసూక్త హోమము, స్వామివారికి వసంతమల్లికార్జున స్వామి గారికి అభిషేకము చేయడం. శ్రీమాన్ నరేంద్ర మోడీ గారు దీర్ఘాయుష్మంతులై ఈ భరతవర్షాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించాలని, సనాతన ధర్మాన్ని నిరంతరం కాపాడాలని కోరుతూ వారి విజయం కొరకై ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్ణాహుతితో ముగిస్తున్నాం.
యలమంచల సత్యనారాయణ చౌదరి.
అలాగే ఇక్కడ స్థానికంగా బీజేపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి సుజనా చౌదరి గారికి, యనమంచి సత్యనారాయణ చౌదరి గారికి, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి
కేశినేని శివనాథ్ చిన్ని గారు, శివనాథ్ చిన్ని
శివనాథ్ చిన్ని గారు అనేటువంటి వారికి కూడా అఖండ విజయం చేకూరి ఈ యొక్క విజయ పరంపరలో వారు కూడా భాగస్వాములై ఈ అఖండ భారతవర్షాన్ని సనాతన ధర్మంతో విరాజింప చేయాలని చెప్పి కోరుతూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. నరేంద్ర మోడీ గారికి జై. నరేంద్ర మోడీ గారికి జై. నరేంద్ర మోడీ గారికి.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ.